అండ్ ఇన్‌స్టా గురించి మాట్లాడుకుంటే ఈ మధ్య కాలంలో ఒక్క రీల్ బాగా వైరల్ అవుతుంది మీది.
<chuckles>
అంటే ఇంతకుముందు అన్ని రీల్లు వేరు. మా ఇంటర్వ్యూలో నుండి ఒక రీల్ బాగా వైరల్ అవుతుంది.
<chuckles> అవునండి.
సో ఏంటి హస్బెండ్‌కి మీరే తాగమని చెప్తారు అనే ఒక చూసారా అది?
చూసానండి.
హ్మ్.
అమ్మో! ఎన్ని అది ఓవర్ నైట్ వైరల్ అయినట్టు.
హ్మ్.
నేను మార్నింగ్ లేచే వరకు అన్ని చాలా మంది డీఎమ్స్ పెడుతున్నారన్నమాట. ఇది చాలా మంది మీమ్స్ చేసేసినారు అది ఇది అని.
ఓకే. హ్మ్.
నేను షాక్ అయిపోయాను. అమ్మో! ఇది ఇంతమంది కనెక్ట్ అయిపోయారా దీనికి అని. <chuckles>
ఓకే. ఒకసారి చెప్పండి ఆ డైలాగ్ మన కోసం.
<chuckles> ఏం చెప్పలేదు. నార్మల్‌గా మా హస్బెండ్ రెగ్యులర్‌గా డ్రింక్ చేయరన్నమాట ఆయన.
హ్మ్. హ్మ్.
రెగ్యులర్‌గా అసలాయన డ్రింక్ చేయరు జనరల్‌గా.
హ్మ్.
సో, నేనే అంటా ఏమైనా మొహమాట పడుతున్నారేమో అని. పెళ్ళైన కొత్త కదా! కొంతమంది యాక్ట్ చేస్తుంటారు కదా!
హ్మ్.
అట్లా అనుకోని మొహమాటం ఏం లేదులెండి.
హ్మ్.
అంటే <smacks lips> అంత స్ట్రెస్ అవుతుంటారు కదా! 1 వీక్ అంతా కష్టపడి వారానికి ఒక్కరోజన్నా చిల్ అవ్వకపోతే ఎట్లా? ఒక బీర్ తాగండి తప్పులేదు. నేనేం అనుకోను.
హ్మ్.
అని చెప్పానన్నమాట.
గట్టిగా వైరల్ అయిపోయినట్టుందది.
<chuckles> అది చాలా వైరల్ అయింది. అంటే ఎంతమంది హస్బాండ్స్ వాళ్ళ వైఫ్స్ ఈ మాట అంటారని వెయిట్ చేస్తున్నారో అనుకున్నా నేను.
<laughs> నిజంగా. చాలా మంది అంటే ఎక్కువ వైరల్ అయింది దేనికోసం అంటే, హమ్మయ్య! ఇలాంటి వైఫ్ దొరికితే ఎంత బావున్ను.
అసలు కింద కామెంట్స్ అన్ని అవే. ఇలాంటి వైఫ్ దొరకాలి దేవుడా!
హ్మ్.
ఇలాంటి వైఫ్‌ని <chuckles> ఈవిడ బంగారం రా అని అన్ని అవే పెట్టారు. ఒక్క నెగెటివ్ కామెంట్ లేదు.
హ్మ్.
నేను చాలా మంది ట్యాగ్ చేశారు కదా!
అవును.
సో, కామెంట్స్ అని మెయిన్ నాకు అదొక గిల్టీ ప్రెషర్ అన్నమాట. ఏదన్నా వీడియో చూస్తే కామెంట్స్ చదువుతా ఫస్ట్.
హ్మ్.
ఆ కామెంట్స్ ఓపెన్ చేసి అందరూ పొగడ్డమే. నేను అనుకున్నా ఇంతమంది బాధితులున్నారా అనుకున్నా.
హ్మ్. సో, నిజంగా ప్రతి ఈవెంట్‌లో అది ప్రతి వీడియోలో చూసుకుంటే పాజిటివ్ ఎన్నున్నాయి, నెగెటివ్ అన్నీ ఉంటాయి ఎక్కువగా. సో, ఈ విషయంలో చూసుకుంటే అన్ని పాజిటివే లాగుంది.
మొత్తం పాజిటివే ఉందండి. సీరియస్‌లీ అసలు నెగెటివ్ లేదు.
అంటే అందరూ అదే వైఫ్ యొక్క బాధితులంటారా?
అంతే మరి. <chuckles> రిస్ట్రిక్ట్ చేసారు కదా! చాలా వరకు.
హ్మ్.
సో, నేను అట్లా పెట్టే వరకు కనెక్ట్ అయినట్టున్నారు అనిపించింది.
రైట్. రైట్. అంటే మీ జర్నీ చూసుకుంటే చాలా బావుంది. అండ్ ఆల్రెడీ జాబ్ చేస్తున్నారు. At the same time influencer. So, ఎలా ఉంది ఈ 2?
కొంచెం మేనేజ్ చేయడం ఇప్పుడు కష్టమే అవుతుంది.
హ్మ్.
బట్ ఎట్లా అంటే నేను వీక్ ఆఫ్ దొరికినప్పుడు చాలా వరకు షూట్ చేసి పెట్టేసుకుంటా అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, వీక్లీ 2 పోస్ట్ చేయాలన్నట్టు షెడ్యూల్ చేసి పెడతాను రీల్.
ఓకే.
సో, ఆటోమేటిక్‌గా నేను వర్క్‌లో ఉన్నా కూడా అదే పోస్ట్ అయిపోతది.
<clears throat>
So, yeah! అట్లా ప్లాన్ చేసుకుంటున్నా. ముందు అలా లేదు.
సో, కొంచెం హ్మ్.
సో, ఒక్కసారి మన కంటెంట్ వైరల్ అయిన తర్వాత ఇంకా telangana జనాలు ఇంకా కనెక్ట్ అవుతున్నారు చాలా వరకు.
హ్మ్.
వాళ్ళు ఎట్లా అంటే నేను ఒక 10 మినిట్స్ లేట్ చేస్తే నాకు డీఎమ్స్ వస్తూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వైబ్రేట్ అవుతూనే ఉంటది. నేను ఆఫీస్‌లో ఉన్నప్పుడు కూడా.
ఓకే.
అక్క ఇంకా పోస్ట్ రాలేదు. ఏంటండి ఇవాళ రీల్ లేదు అని చెప్పి. సో, అట్లా అయ్యి కూడా నాకు అయ్యో!
హ్మ్.
వీళ్ళ కోసమన్నా ఏదో ఒకటి పెట్టాలి అన్నట్టు కొంచెం దాన్ని కూడా నేను ప్రొఫెషనల్‌గా ట్రీట్ చేసి సో, అన్నీ నేను ముందే ప్రిపేర్ అయి పెట్టుకుంటా అన్నమాట.
అవును. హ్మ్.
నోట్స్‌లో నాకు ఇప్పుడు ఏదైనా థాట్ వస్తే వెంటనే నోట్స్‌లో కాపీ చేసేసుకుంటా.
సాటర్డే, సండే నాకు వీక్ ఆఫ్ ఉన్నప్పుడు.
హ్మ్.
సో, అట్లా తీసేసి షెడ్యూల్ చేసి పెట్టేస్తా వీక్‌కి.
హ్మ్. కాదు. ప్రతి ఒక్కరు చూసుకుంటే యూట్యూబ్‌లో ఒక్కొక్కరు ఒక్కొక్క కొత్త కంటెంట్‌ని ఎతుక్కుంటూ ఎళ్తారు. మీరేంటి మరి ప్రాంతీయ భావం కంటెంట్‌తో ఎళ్తున్నారు?
అట్లా ఏం లేదు. అంటే నాకు బై 10th standard ఉన్నప్పటి నుంచి కొంచెం telangana అంటే పిచ్చి.
హ్మ్. ఎందుకని?
ఎందుకంటే నాకు 10th వరకు ఏం తెలీదు.
హ్మ్.
సో, ఆ టైంలో కేసీఆర్ ఫైట్ చేస్తున్నారు గదా telangana కోసం.
ఓకే.
సో, అప్పుడు ఊరికే లీవ్స్ రావడం, బందులు ఉండడం. మేము ఎట్లా అంటే హమ్మయ్య! హాలిడే వచ్చింది.
హ్మ్.
బంద్ హ్యాపీ ఉండేది. ఇంట్లో మా ఫన్ మాకంటూ ఉండేది. సో, మా డ్యాడీ ఆ టైంలో ఇలా కూర్చోబెట్టి చెప్పాడనమాట.
హ్మ్.
అంటే నువ్వు 15 ఇయర్స్ నుంచి ఇక్కడే పుట్టావు, పెరిగావు. హైదరాబాద్ మనది అని నీకేమన్నా తెలుసా అసలు? ఒక్కరైనా నువ్వు telangana పిల్లవా అని అడిగారా నిన్నసలు? మన telangana అనే పేరే నీకు తెలీదు ఇప్పటికి.
హ్మ్.
సో, మనల్ని అట్లా ఎవరు ట్రీట్ చేయలేదు. ఇప్పుడు మనకొక గుర్తింపు వస్తుంది.
హ్మ్.
దానికోసం ఫైట్ చేస్తున్నారు. సో, దానికి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఏదో బంద్ ఉంది కదా అని అట్లా కూర్చొని ఊరికే న్యూస్ పెడుతుంటే డ్యాడీ న్యూస్ ఏం చూస్తావు డ్యాడీ ఊరికే అని అప్పుడు 10th ఎట్లుంటది మన మైండ్ సెట్.
అవునవును.
సో, నేను అట్లా బిహేవ్ చేసేదాన్ని. ఆయన ఒకసారి కూర్చొని బ్రెయిన్ వాష్ చేసి ఇవన్నీ చెప్పే వరకు అప్పుడు అనిపించింది.
హ్మ్.
సో, కరెక్టే కదా! మన ప్రాంతంని మనం కాకపోతే ఇంకెవరు లవ్ చేస్తారు అని అట్లా telangana పైన ఇష్టం స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
సో, అప్పటి నుంచి అంతే ఇంకా నేను నా ఫ్రెండ్స్ మధ్యలో నాది కొంచెం స్లాంగ్ వేరే ఉంటది. నేను మాట్లాడుతుంటే వాళ్ళు కూడా అసలు భలే మాట్లాడతావే, భలే మాట్లాడతావే అంటారు.
హ్మ్.
సో, వాళ్ళు బేసికల్లీ ఆంధ్ర ఫ్రెండ్స్, ముస్లిం ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా ఎట్లా అంటే నేను ఎట్లా మాట్లాడుతున్నా అట్లా ఇమిటేట్ చేసి మాట్లాడేస్తారనమాట.
ఓకే.
అట్లా అట్లా కూడా అంటే మా telangana భాష అంటే అట్లుంటది మళ్ళా అని.
ముచ్చట.
అట్లుంటది. సో, అట్లా అట్లా నాకు ఇంకా telangana అంటే కొంచెం పిచ్చి ఎక్కువైపోయింది. అండ్ మెయిన్ ఇన్‌స్టాగ్రామ్‌లో ఫస్ట్ వైరల్ అయిన రీల్ telangana గురించి పెట్టిన రీలే అన్నమాట.
హ్మ్. హ్మ్. ఏదా వీడియో?
అంటే మా telanganaలో దావత్లు ఎట్లయితాయో తెలుసా? ఒకవైపు మందు లేదని లొల్లి, ఇంకో వైపు మందు పెట్టిరనుకో అది తాగింది దిగక లొల్లి. ఏదైనా లొల్లి మాత్రం కామన్. మళ్ళా పొద్దున్న లేవగానే ఏం తెలవనట్టు ఒరే బావ, ఒరే బావమరిది అని మాట్లాడుకుంటారు. అట్లుంటది మనతోటి telanganaోళ్ళం బై. సో, ఇది బాగా కనెక్ట్ అయింది.
సో, నిజంగా హ్మ్.
దీంతోనే ఫేమ్ వచ్చిందనమాట. ఈ రీల్ ఫుల్ వైరల్ అయిపోయింది.
ఓకే.
మా రిలేటివ్స్‌కి కూడా అంటే చాలా మందికి ఇట్లా ఇన్‌స్టాగ్రామ్ నాకు అకౌంట్ ఉంది అది ఇది అని అంత తెలవదు వాళ్ళకి.
హ్మ్.
ఇది ఎట్లా అంటే ఒక్కొక్కరికి వాట్సాప్‌లో ఫార్వర్డ్ మెసేజెస్ లాగా ఒక్కొక్క స్టేటస్ పెట్టుకొని అట్లా షేర్ అయ్యి అందరూ కాల్ చేసి ఏంది ఇది నీ వీడియోనేనా అని కాల్ చేశారు. అప్పుడు అనుకున్నా అమ్మా ఇది ఇంత క్లిక్ అయిందా అని చెప్పి.
హ్మ్.
సో, ఇంకా telangana పైన ఇంకొంచెం ఇష్టం వచ్చింది.
ఆ ఒక రీల్‌తో ఇంకా పెరిగిపోయింది. సో, then after reels ఎలా ఏ టైప్ ఆఫ్ తీసేదానివి కంటెంటు?
సో, మోస్ట్‌లీ తీసేవన్నీ రిలేటబుల్ వీడియోస్ అన్నమాట. సో, ఇంట్లో జరిగే కంటెంట్. ఇప్పుడు నాకు బేసిక్ ఇన్‌స్పిరేషన్ ఏంటంటే మీమ్స్ అన్నమాట.
హ్మ్.
ఇప్పుడు మీమ్స్‌కి జనాలు ఎంత కనెక్ట్ అయిపోతారు అసలు, అవి ఎంత షేర్ చేసుకుంటారు.
అవును. చాలా.
ఇప్పుడు నేను నా ఫ్రెండ్ మాకు పొద్దంతా ఏ పని ఉండదు.
హ్మ్.
మీమ్స్ షేర్ చేసుకుంటే పిచ్చోళ్ళలాగా నవ్వుకుంటాం మేము.
అవును.
సో, ఇది చూసినప్పుడు అనిపించింది మీమ్స్‌కి ఇంత కనెక్ట్ అవుతున్నారు. ఇది మనము ఒక వాయిస్ ఓవర్ ఇచ్చి చెప్తే ఇంకా నచ్చుతది కదా జనాలకి అనిపించింది.
హ్మ్.
సో, నా ఇంట్లో జరిగేవి, మా పక్కింట్లో అయ్యేవి, నా ఫ్రెండ్స్ తోటి, కజిన్స్ తోటి ఏం ఫేస్ చేస్తానో అది చెప్పేస్తాను అనమాట.
హ్మ్.
సో, ఫస్ట్‌లో నేను అనుకునేదాన్ని ఇది నేను ఒక్కదాన్నే ఫేస్ చేస్తానేమో జనాలు రిలేట్ అవుతారా అని అనిపించేది.
హ్మ్.
నేను ఒక్కొక్కటి పెడుతుంటే అరే ఇది మా ఇంట్లోనే కాదు, ఇది ఇంటింటి భాగవతం, అందరి ఇంట్లో ఇదే జరుగుతది, అందరి ఇంట్లో ఇదే జరుగుతది అని అర్థమైంది.
<chuckles> ఇంటింటి రామాయణం. <laughs> ఓకే.
సో, మోస్ట్లీ నాకు ఏదైనా కంటెంట్ ఇది కనెక్ట్ అవుతారు జనాలు అనిపించినప్పుడు వెంటనే నోట్స్‌లో రాసేసుకుంటా అన్నమాట.
హ్మ్.
అప్పుడు వర్క్‌లో ఉంటాను, చేయలేను కదా వెంటనే. సో టైం దొరికినప్పుడు <laughs> ఇక వెంటనే వీడియో తీసేస్తా అది.
నోట్ ప్యాడ్‌కి ఎక్కించేస్తారు. హ్మ్.
సో ఇంకా అది ఆడియన్స్ అందరు బాగా కనెక్ట్.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.